Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. అందరు బాగున్నారు కదండి. దేవుడు మరలా మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని తన దయాకిరీటంగా మనకు ధరింపచేస్తాడు కదండి. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు శనివారం కదండి. మరి సంఘ క్రమము ఉపవాస ప్రార్థన ఉంది ఉదయం 11 గంటలకు. అలాగే లైవ్ కూడా వస్తుంది. అయితే లైవ్ చూసుకుంటూ ఉండకూడదండి, తప్పకుండా మందిరంలో దేవుని సన్నిధిలో కనబడాలి. అలాగే శనివారం సాయంత్రము సిద్ధపాటు కూడిక 7 గంటలకు, 7:30కు. అలాగే ఆదివారపు ఆరాధన మరి ఉదయము 10 గంటలకు, లైవ్ మాత్రం 11 గంటల నుండే వస్తుంది. కాబట్టి ఈ సమయాలు మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగే మరి Yesayya Krupa Paricharyalu YouTube channel ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రతిరోజు మరి ఉదయమే మరి Daily Bread కార్యక్రమం వస్తుంది, లైవ్ ప్రోగ్రాంలు, ప్రార్థన, విజ్ఞాపన వస్తుంది. అలాగే మరి స్త్రీల కార్యక్రమం ఇవన్నీ కూడా ఈ ఛానల్లో వస్తున్నాయి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. తెలిసిన వారు కూడా మీరు ఈ యొక్క ఛానల్ను లింక్ని షేర్ చేయండి. ఈ యొక్క మరి షేర్ చేయడం ద్వారా ఈ పరిచర్యలో మీరు కూడా మాతో పాటుగా పాలి భాగస్తులు కావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. సరేండి, మంచిది. మరి ఉదయకాల సమయానికి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందామండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతానండి. సామెతలు 16:7వ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రులను సహా వానికి మిత్రులుగా చేయును. ఒకని ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి నచ్చితే, అలాగే దేవునికి మరి ప్రీతికరంగా జీవిస్తే వారి శత్రులు ఉంటారు కదండి, వారి శత్రులను మిత్రులుగా దేవుడు మారుస్తారంట. పరిశుద్ధ గ్రంథంలో ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానండి. అబ్రహాం కాలంలో కరువు వచ్చింది మనకు తెలుసు. అయితే ఇస్సాకు కాలం కూడా కరువు వచ్చింది. ఆది కాండం 26వ అధ్యాయం చదివితే, అయితే అక్కడ కరువు వచ్చినప్పుడు మరి ఇస్సాకు ఏం చేస్తాడంటే ఆ ప్రాంతం నుండి, ఆ యొక్క కనాను నుండి ఎక్కడికి వచ్చాడంటే గెరారులోని ఫిలిష్తీయుల దేశానికి అబీమెలెకు అనే రాజు దగ్గరికి వచ్చి నివసిస్తాడనమాట. నివసించినప్పుడు దేవుడు అతన్ని దర్శించి, నువ్వు ఇక్కడ కొద్ది రోజులే ఉండాలి, పరవాసిగా ఉండాలి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానానికి నీ సంతానం నేను ఆశీర్వదిస్తాను, నేను నీ తండ్రికి చేసిన వాగ్దానం నీతో కూడా చేస్తున్నానని చెప్పి దేవుడు దర్శించి అతను బలపరిచినప్పుడు అతడు అక్కడ నివసిస్తాడనమాట. ఇక్కడ అంటే అబీమెలెకు రాజు దగ్గర ఫిలిస్తీన్లు నివసించే ఆ ప్రాంత గెరారులో నివసిస్తాడు. అయితే దేవుడు కొన్ని రోజుల తర్వాత ఇస్సాకు మరి ఆశీర్వదించాడండి. పంట విత్తనాలు వేసి మరి పంట వేస్తున్నప్పుడు దేవుడు ఆ సంవత్సరంలో ఏ సంవత్సరం అయితే మరి విత్తనాలు వేశారో కరువులో, మరి అంత ప్రాంతమంతా కరువు ఉన్నప్పటికీ ఇతను పంట వేసినప్పుడు, ఇస్సాకు పంట వేసినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు కదండి. పంట వేసినప్పుడు మరి నూరంతల పంట మరి దేవుడు ఇచ్చినట్టుగా చాలా ఆస్వాదించినట్టుగా మనం అక్కడ చూస్తాం. అయితే మరి దేవుడు ఇస్సాకును ఆస్వాదించడాన్ని బట్టి ఫిలిస్తీన్లు ఓర్చుకోలేదండి, అసూయపడ్డారు. అసూయపడి నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదని అబీమెలెకు రాజు అతన్ని పంపివేస్తాడు. పంపివేస్తే ఇస్సాకు ఏం చేస్తాడు తెలుసా అండి? మరి గెరారు ఆ పట్టణంలో నుండి బయటకు వచ్చి లోయ ప్రాంతంలో నివసిస్తాడు. అయితే దేవుడు మరి తండ్రి, మరి ఇస్సాకు తండ్రి అబ్రహాము తవ్వించినటువంటి బావులు ఫిలిస్తీన్లు పూర్తి చేస్తే మరలా ఇస్సాకు ఏం చేస్తాడంటే వాటిని మరలా తవ్విస్తాడు. తవ్వించినప్పుడు అక్కడ మరి గొడవ అవుతా ఉంటది, అసూయపడతా ఉంటారు. మా దేశానికి వచ్చి ఎవరో అనామకుడు పొట్ట చేత పట్టుకొని కరువు వచ్చినందువల్ల వాళ్ళ దేశంలో కరువు వస్తే మా దేశం నివసించడానికి వచ్చి అతను చాలా అభివృద్ధి పొందాడని చెప్పి అసూయతో తనని వెలగొట్టేస్తాడండి ఇస్సాకును. అయితే ఇస్సాకు ఏమి మాట మాట్లాడకుండా మౌనంగా దేవుని స్తుతిస్తూ తన ఇద్దరు బిడ్డలు పుట్టారు. అప్పటికే ఆ యాకోబు పుట్టాడు, ఏశావు పుట్టాడు. వాళ్ళని తీసుకొని ఆ కుటుంబం సమేతంగా అక్కడ నివసిస్తూ ఉన్నప్పుడు మరి వారు అసూయపడ్డప్పుడు అతన్ని గెంటి వేసినప్పుడు ఇస్సాకు ఏమాత్రము భయపడలేదు, అధైర్యపడలేదు. దేవుని వైపు చూస్తూ దేవుడు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నేను నా దేవుడు నన్ను ఎలాగైనా మరలా లేవనెత్తి నన్ను నా ప్రాంతాన్ని పంపిస్తారని విశ్వాసముతో ఆ రీతిగా బ్రతుకుతూ ఉన్నాడండి. బ్రతుకుతూ ఉన్నప్పుడు ఏమైందో తెలుసా అండి? ఇస్సాకు యొక్క ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరంగా ఉంది, ఇష్టంగా ఉంది. దేవుడు నచ్చినటువంటి ప్రవర్తన అతను జీవిస్తున్నాడు. కాబట్టి కొంతకాలమైన తర్వాత అబీమెలెకు రాజు, అలాగే అతని స్నేహితుడు, అలాగే సైనాధిపతి, ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఆ యొక్క ఇస్సాకు నివసిస్తున్నటువంటి ఆ లోయ ప్రాంతానికి, గెరారులో ఉన్నటువంటి ఆ లోయ ప్రాంతానికి వచ్చి కలవడానికి వస్తారన్నమాట. వస్తే అప్పుడు ఇస్సాకు అంటారు, మీరు నన్ను ఎలగొట్టారు కదా, నన్ను పంపించేశారు కదా, ఇప్పుడు ఎందుకని మా దగ్గరకు వచ్చానంటే, ఇదిగో నువ్వు మంచివాడవు, నీ ప్రవర్తన నిన్ను దేవుడు ఆస్వాదిస్తున్నటువంటి విధానం మేము చూసినప్పుడు నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, అందుకనే అది మేము చూస్తున్నాం కాబట్టి మేము నీ దగ్గరకు వచ్చామన్నప్పుడు ఇస్సాకు వారిని ప్రేమతో చేర్చుకున్నాడు. అంతేగాని వెళ్ళిపోండి, నన్ను మీరు చిన్నచూపు చూసారు, నన్ను పంపివేశారు కదా, నా మీద అసహ్యపడ్డారు కదా, మా మీద కోపపడ్డారు కదా, బావిలు తవ్వుతున్నప్పుడు ఈ నీళ్లు మావి అన్నారు కదా, మా తండ్రి తవ్వించేటువంటి బావులను పూర్తి చేశారు కదా, మీరు వెళ్ళిపోండి అని కోపగించుకోలేదండి ఇస్సాకు. కోపగించుకోకుండా ప్రేమించాడు, భోజనం పెట్టాడు, విందు చేశాడు. ఎంత ప్రేమించాడు తెలుసా అండి? శత్రులను ప్రేమించాడు.
ఆ మనసు కావాలండి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఒకని ప్రవర్తన యెహోవాకు దేవునికి ఇష్టంగా ఉంటే, ప్రీతికరంగా ఉంటే వారి శత్రులను మిత్రులుగా మారుస్తాడు. ఇస్సాకు ప్రవర్తన దేవునికి నచ్చింది, దేవునికి ఇష్టమైన ప్రవర్తన జీవించాడు, ప్రీతికరమైన ప్రవర్తన జీవించాడు, మాదిరికరమైన ప్రవర్తన జీవించాడు. కాబట్టే అతని మీద అసూయపడ్డటువంటి అబీమెలెకు రాజు, ఆ ప్రజలందరూ కూడా మరలా ఇస్సాకు దగ్గరికే వచ్చారండి. శత్రులను మిత్రులుగా మార్చాడండి దేవుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో యేసే మాటలు వింటున్నటువంటి ప్రియులారా, మీ యొక్క మరి మీకు కూడా మరి మీరు పనిచేసే చోట కావచ్చు, మరి మీరు నివసిస్తున్నటువంటి ఆ కాలనీలో కావచ్చు, మీకు ఒకవేళ మరి శత్రులు కనుక ఉన్నట్లయితే ఇదిగో మీ ప్రవర్తన దేవునికి మంచిదైతే, మీ ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే, ప్రీతికరంగా ఉంటే, ఇదిగో మీ శత్రులను కూడా దేవుడు మిత్రులుగా మార్చగలడు. మా జీవితం కూడా జరిగినటువంటి ఒక సంగతిని జ్ఞాపకం చేస్తానండి. చాలా సంవత్సరాల క్రిందట 2006వ సంవత్సరం మేము ఈ మందిరం ఒక స్థలం కొనుక్కున్నామండి. అయితే మరి స్థలం అయితే కొన్నాం కానీ మరి డబ్బులు కావాలి కదండి మందిరం కట్టడానికి, డబ్బులు లేవు. ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మరి చిన్న కానుక సహాయం చేస్తే షెడ్ వేసుకుందామని కొన్ని మరి ఆ ఇనుప రేకులు ఉంటాయి కదండి, షెడ్ మామూలు వేసుకొని ఆరాధన మొదలు పెడదామని చిన్న షెడ్ వేసుకుందామని ఆ ఇనుప రేకులు మరి కొన్ని కర్రలు మరి సేవకులు తీసుకొని వచ్చాడండి. తీసుకొని వచ్చిన తర్వాత మరి మరి వేయించాలంటే డబ్బులు కావాలి కదా, ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈలోపు ఈ అన్యుల పండుగలు వచ్చాయన్నమాట. ఈ అన్యులు ఏం చేశారంటే మరి వాళ్ళ గుళ్ళలకు లైట్లు వేసుకోవడానికి కర్రలు కావాలని మా దగ్గరకు వచ్చి కర్రలు అడిగారండి. మా మరి మందిరం ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి కర్రలు అడిగితే సేవకుడు ప్రేమతోనే చెప్పాడు, ఏంటంటే అవి మందిరం కొరకు తెచ్చినటువంటి కర్రలయ్యా, మేము అలా ఇవ్వలేము, క్షమించండి, అవి మందిరానికి సంబంధించినవి ఇవ్వలేమంటే ఆ వ్యక్తి కోపం పెంచుకొని అసూయ పెంచుకొని, ఆహా మేము కర్రలైతే ఇవ్వలేదు మాకు, అయితే ఇక్కడ మందిరం కట్టొద్దు అని ఎగిశాడండి మా మీద. ఓ అల్లరి అల్లరి చేస్తాడు. మేము ఏమల్లే, సేవకుడు ఏమల్లే, ప్రవ్వా చూసుకొని ఆయన నీవే అని ప్రార్థన చేస్తాం. అతనికి మరి మంచి మనసు దయచేయ్యా, ప్రేమ దయచేయ్యా, మేము కర్రలు ఇవ్వలేదని మా మీద ఉవ్వెత్తున లేస్తున్నాడని ప్రార్థన చేస్తామండి. అంతే, ఇంకేం చేయలేదు. కొన్ని రోజుల తర్వాత మరి ఇక్కడ సండే స్కూల్ జరుగుతూ ఉంది, పిల్లలు మరి చాలా మంది పిల్లలు వచ్చేవారు, జరుగుతూ ఉంది. అయితే అతను కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ పిల్లలు మాత్రం సండే స్కూల్ పంపించేవాడు కాదు. అయితే పిల్లలు పాపము మరి దూరంగా నిలబడి చూస్తూ ఉండడము పాపం నాకే చాలా బాధ అనిపించింది. అయితే పిల్లల్ని పిలిచి అడిగాను నేను వాళ్ళ పిల్లల్ని, నాన్న మరి మీరు కూడా సండే స్కూల్ రావచ్చు కదా అంటే, అమ్మో మా నాన్న రానియడు అంటే, మా నాన్న రానియడు, పంపించడు, కొడతాడు మమ్మల్ని అని పిల్లలు అలా చెప్పేవారు అనమాట. అయితే మరి ఆ వ్యక్తికి తల్లి ఉందని వృద్ధురాలు, ఆమెతో మాట్లాడినప్పుడు మరి ఆమె కూడా కొన్ని రోజులు పంపించలేదు, కానీ తర్వాత ఏమనుకున్నారో తెలియదు, కానీ మరలా పిల్లల్ని పంపించడము, పిల్లలు చక్కగా వాక్యం నేర్చుకోవడము, మరి బైబుల్ పాటలు నేర్చుకోవడం అన్నీ కూడా చక్కగా దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉంటే మరి దేవుని ప్రేమ అతన్ని తెలుసుకున్నాడండి. దేవుని ప్రేమ తెలుసుకొని మరి మా మీద ఉన్నటువంటి కోపం అంతా చల్లారిపోయింది. మాట్లాడడం మొదలు పెట్టాడు. అతని ద్వారానే దేవుడు మాకు కొన్ని వేల రూపాయలు దేవుడు సహాయం చేశాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉండాలి, ప్రీతికరంగా ఉండాలి. అప్పుడు మన శత్రులను సైతము దేవుడు మిత్రులుగా మార్చే దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిజమే, ఆ వ్యక్తి మనల్ని అసహ్యించుకున్నాడు, ఉవ్వెత్తున లేసాడు, బూతులాడాడండి ఆ వ్యక్తి. కానీ మా ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంది కాబట్టి మాలో ఉన్న దేవుడు తనని మార్చి తనను మరి మేము అతన్ని మేము ప్రేమించడము, మమ్మల్ని తను ప్రేమించడము, దాన్ని బట్టి దేవుడు అతని ద్వారానే దేవుడు సహాయం చేశాడండి మందిరానికి. అలాంటి కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించాలంటే మన ప్రవర్తన ఎలా ఉండాలో తెలుసా? దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు మీ జీవితంలో కూడా దేవుడు జరిగిస్తారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి, కళ్ళు మూసుకునండి. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, Daily Bread కార్యక్రమంలో తండ్రి, ఈ యొక్క మరి Daily Breadలో తండ్రి నాయన, మరి ఈరోజు మాకు మరి మీరు అనుగ్రహించినటువంటి మంచి అమూల్యమైన మాటలు బట్టి వందనాలయ్యా. ఒకని ప్రవర్తన మీ దృష్టికి ప్రీతికరమైనప్పుడు ప్రభువా శత్రువులు సైతం మిత్రులుగా మారుస్తానన్నావు నాయన. నిజమే, ఇస్సాకు జీవితంలో ప్రభువా మరి జరిగింది. ఇదిగో దీన దాసులమైన మా జీవితంలో కూడా అలాంటి కార్యం మీరు చేశారు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో మరి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియబిడ్డల జీవితాలు కూడా ప్రభువా ఇటు కార్యాలు మరి శత్రులుగా ఉన్నటువంటి వారిని మిత్రులుగా మీరు మార్చమని, బిడ్డలను ఆశీర్వదించమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభువులు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా దేవుని విశేషమైన మహాకృప మనందరికి తోడై నడిపించునుగాక. ఆమేన్.